ఒకప్పుడు తెరపై క్యూట్ హీరోయిన్గా మెరిసిన Shriya Reddy ఇప్పుడు తెరపై మాస్ విలన్గా భయపెడుతుంది. ఇండస్ట్రీలో కొంతమంది ఒక్క సినిమాతోనే స్టార్డమ్ అందుకున్న శ్రియ మాత్రం తన నటనతో, ఓరి ప్రేమతో తాను ఎలా వెర్సటైల్ ఆర్టిస్ట్ అనేది నిరూపించుకుంటుంది. telugu, తమిళం, మలయాళ భాషల్లో నటించి తన నటనతో ఆకట్టుకున్న ఈ భామ తాజాగా పాన్ ఇండియా వైపు విజయం అందుకున్న సలార్ సినిమాలో తన నటనతో మెస్మరైజ్ చేసింది. మొదట హీరోయిన్గా కెరియర్ని స్టార్ట్ చేసిన Shriya Reddy ఇప్పుడు లేడీ విలన్గా ఇండస్ట్రీలో తనదైన ముద్రను వేసింది. శర్వానంద్ నటించిన సినిమాలో పోలీస్ ఆఫీసర్గా కనిపించిన ఆమె ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా ఓజీలోను కీలక పాత్రలో నటిస్తుంది. అలాగే సలార్ 2లోను ఆమె పాత్ర మరింత పవర్ఫుల్గా ఉండబోతుందని టాక్. సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉండే Shriya Reddy తన గ్లామరస్ ఫోటోలు, బోల్డ్ లుక్స్తో నెట్టింట్లో చర్చనీయాంశం అవుతుంది. పాత్రల ఎంపికలో ప్రత్యేకత చూపిస్తూ, గ్లామర్కు తగ్గట్టు గ్రేస్ని మిక్స్ చేస్తూ ఫ్యాన్స్ను ఆకట్టుకుంటుంది. ఇప్పుడిప్పుడే కాదు, తనలోని ఆ యాక్టింగ్ బెస్ట్ని మళ్ళీ మేల్కొలుపుతుంది ఈ క్రేజీ లేడీ విలన్.